బక్రీద్ రోజు ఘోర విషాద సంఘటన చోటు చేసుకుంది. 1000 మందికి పైగా కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. హజ్ యాత్రలో ఘోర విషాదం అయితే చోటు చేసుకుంది. సౌదీ అరేబియాలోని మక్కాలో హజ్ యాత్ర సందర్భంగా వడదెబ్బతో చనిపోయిన హజ్ యాత్రికుల సంఖ్య 1000 దాటిందంటూ అంతర్జాతీయ మీడియాలో కథనాలు వచ్చాయి. వీరంతా 10 దేశాలకు చెందిన వారని ఆ కథనాల్లో పేర్కొన్నారు. చనిపోయిన వారిలో దాదాపు 658 మంది ఈజిప్ట్ దేశస్థులేనని తెలిపారు. వీరిలో 630 మంది అనుమతి లేకుండా అక్రమంగా మక్కా నగరానికి వచ్చారని వెల్లడించారు. హజ్ యాత్ర అనుమతి కోసం భారీగా ఖర్చు అవుతూ ఉండడంతో చాలామంది అక్రమ మార్గాల్లో మక్కాకు చేరుకుంటున్నారు. ఇలా వచ్చే వేల మందిని స్థానిక అధికారులు నిలువరించే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా వారి సంఖ్య ఇంకా ఎక్కువగానే ఉన్నట్లు చెప్తున్నారు. యాత్ర ముగిసిన తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికే అక్కడ అధికారులు ఏర్పాటు చేసిన తాత్కాలిక ఏసీ షెల్టర్లలో బస చేసేందుకు అనుమతి ఉంటుంది. అందుకే ఇలా మరణిస్తున్న వారిలో ఎక్కువగా రిజిస్టర్ చేసుకునే వారే ఉంటున్నారని చెప్పి అధికార వర్గాలు అయితే చెప్తూ ఉన్నాయి. ఇక భారత్ నుంచి హజ్ యాత్ర కోసం వెళ్ళిన 90 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారని అంటున్నారు. జోర్దాన్ దేశానికి చెందిన 60 మందికి పైగా చనిపోయారని సమాచారం. ఇక Pakistan, Indonesia, Iran, Senegal, Tunisia, Algeria దేశస్తులు కూడా పెద్ద సంఖ్యలో ప్రాణాలు కోల్పోయారని తెలుస్తోంది. అయితే ఏ ఏ దేశాలకు చెందిన ఎంతమంది హజ్ యాత్రికులు చనిపోయారనే దానిపై అయితే కనుక ఇప్పటివరకు పూర్తి క్లారిటీ రాలేదు. ఇప్పటివరకు సౌదీ అరేబియాలోని భారత రాయబార కార్యాలయం కూడా ఈ అంశంపై అయితే స్పందించలేదని చెప్తున్నారు. దీనికి కారణం ఎక్కువ మంది రిజిస్ట్రేషన్ చేసుకోకపోవడం వల్లే అని కూడా అనుకుంటూ ఉన్నారు.